కమెడియన్గా, హీరోగా ఎన్నో సినిమాలు చేసి తెలుగు ప్రేక్షకులను అలరించిన అలీ ఇప్పుడు ఎక్కువగా సినిమాల్లో కనిపించడం లేదు. ఒకప్పుడు స్టార్ డైరెక్టర్ల సినిమాల్లో నటించడంతో పాటు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా కూడా సత్తా చాటిన అలీ ఇప్పుడు సుహాస్ హీరోగా, మాల్వికా మనోజ్ హీరోయిన్గా నటిస్తున్న ఓ భామ అయ్యో రామా సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్నారు. జూలై 11న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకి రానుండగా మేకర్స్ తాజాగా ఓ ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించారు. ఈవెంట్లో భాగంగా అలీ మాట్లాడుతూ తన మేనల్లుడిని గుర్తు చేసుకున్నారు. డైరెక్టర్ రామ్ తన వద్దకు వచ్చి సుహాస్ మేనమామ క్యారెక్టర్ చెయ్యాలని కోరారు. దానికి వెంటనే తను ఓకే చెప్పానని, ఎంత ఇస్తారని అడగకుంటాను, ఎన్ని రోజులు కావాలని అడిగానని చెప్పారు. ఈ సినిమా ఒప్పుకోవడానికి కారణం తనకు 15 ఏళ్ల కిందట ఓ మేనల్లుడు ఉండేవాడని, పిల్లాడి చిన్న వయసులోనే అక్క చనిపోవడంతో మేనల్లుడికి కూడా తన తల్లే పెంచిందని, మనవడు అయినప్పటికీ కొడుకులా చూసుకుందని, మేనల్లుడు తన ముందే పెరిగాడని, తను పెద్దయ్యాక ఓ అమ్మాయిని ప్రేమించాడని, ఆ అమ్మాయి నో చెప్పడంతో సూసైడ్ చేసుకున్నాడని అలీ చెప్పుకొచ్చారు. కొడుకులా పెంచుకున్న మనవడు చనిపోవడంతో తన తల్లి ఎంతో బాధపడిందని, 2 ఏళ్ల పాటు ప్రతిరోజు ఆమె ఏడ్చేదని, డైరెక్టర్ రామ్ ఈ కథ చెప్పగానే తనకు తన మేనల్లుడు గుర్తుకొచ్చాడని, సుహాస్లో చనిపోయిన తన మేనల్లుడిని చూసుకున్నానని, అందుకే ఈ క్యారెక్టర్కు తను ఎక్కువగా కనెక్ట్ అవ్వగలిగానని అలీ ఎమోషనల్ అయ్యారు. కాగా సినిమాలో సుహాస్ అలీ మధ్య వచ్చే ఎమోషనల్ సీన్స్ హైలైట్ గా నిలుస్తాయని చిత్ర యూనిట్ మొదటి నుంచే చెప్పుకొస్తుంది. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.